డాడీ కొంచెం బరువుగా ఉందో చెయ్యండి వచ్చి. ఏంటి చెయ్యేసేది నీ మీద? షాప్లో ఫ్రీ డెలివరీ అని చెప్పి ఇక్కడికి వచ్చి 500 అడుగుతున్నారు దింపడానికి. బొక్క బేరం. దాదా వచ్చే. ఒరే ఆ కవర్ పడేయకు, నాకు ఒడియాలు ఎండబెట్టుకోవడానికి కావాలి. బాబు జాగ్రత్తగా దింపి ఈ 4 నిమ్మకాయల మీద ఫ్రిడ్జ్ ఎక్కించండి. చేతపడి ముగ్గులాగా ఉంది అది. నలుపు రంగు తెచ్చారేంటండి? ఎన్నిసార్లు చెప్పాలి నలుపు సిన్నని? ఏహ నీ బొత్తిగా కొల్లు అంటలేదు, నలుపు కాదు సిమెంట్ రంగు. ఏ నలుపు మాత్రం రంగు కాదా? పూలదండ తీసుకురామంటే తీసుకురాలేదు. రే బెల్లం ముక్క తీసుకోవచ్చు. దండందిగా మళ్ళీ అదో పక్క ఎదురింట్లో 4 పూలు తెంపుకొస్తాను. రే వెళ్ళి ఎదురింటి అంటే ఉందేమో చూడు. నేను ఎలాగ వాడాలి మాన్యువల్ చూసి చెప్తాను, నువ్వు అట్టపెట్టి మాత్రం పాడేయకు రోయ్. ఇల్లు మారినప్పుడు ఉంటుంది, లేకపోతే మీ అమ్మ కట్ చేసి అలమారు. దరిద్ర పెదవా. ఆ జీలుగు బండి ఇలాగే ఇవి అక్కోళ్ళు పిల్లలు వచ్చినప్పుడు ఆడుకుంటారు, రాటక మీద ఎడదాం. నువ్వు ఒక క్షుద్ర పూజలోని ఆడ సోది ఆపితే డోర్ ఓపెన్ చేద్దాం. పాటలన్నీ ఉన్నాయి, వచ్చేదాన్ని పగిలి చచ్చిపోయినాయో. ఇదిగో ఆ చెయ్యి శుభ్రంగా తుడుచుకుని స్విచ్ చేయి, నీ చెయ్యి మంచిది. సరిపోదు, నా పిండ్లు పచ్చళ్ళు కూరగాయలు పెట్టుకోవాలా, పైనేమో పిల్లలు నెయిల్ పాలిష్లు పెట్టుకోవాలా, మనవలు మనవరాలు వస్తే చాక్లెట్లు పెట్టుకోవాలా, ఎక్కడ సరిపోద్ది? సర్దుకుంటాం, ఏం చేస్తాం. రే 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 దాని మీద చేతి పనికి మళ్ళీ అదవా. అది లేదనుకో ఫ్రిడ్జ్ మీద ఒక గీత అన్నా సరే వారంటీ ఉండదు. దీనివల్ల ఏం పని అందుకని పైన నైటీ వేస్తాను, మంచిదేలే. పాత ఫ్రిడ్జ్ అమ్మేసిన డబ్బులతోటి సీసాకాయలుని మంచి గుడ్డ కొనుక్కుందామే. ఇంకేం పాత ఫ్రిడ్జ్, డాడీ ఆల్రెడీ పని అమ్మని పట్టుకోమని చెప్పాడు కదా. డాడీ బెల్లం ముక్క తింటావా? ఏహే అదేమీ లేదు, ఎనప డొక్కు, డబ్బులేమి రావు. పని పిల్లకి ఇచ్చేహారు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండానే. మాటలతో మాన్యాలు సంపాదించవచ్చని నిరూపించింది మన పని పిల్ల. ఎవరేం చెప్పినా నమ్మేస్తారండి మీరు, ఎంత మెతకేంటో అర్థం కాదు. ఆ కొత్త ఫ్రిడ్జ్ ఇందాకే వచ్చింది, ఫోటో మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. అమ్మా కొత్త ఫ్రిడ్జ్ వచ్చింది కదా, ఐస్ క్రీమ్ తెచ్చుకుందామమ్మా. ఐస్ క్రీమే కదా నేను చేసేస్తాను, పాలు పందార వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రంగు కావాలనుకో పసుపు వేసేస్తాను. పాలు పందారతో ఐస్ క్రీమా? ఒరే పర్సులో 500 ఉంటే తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చే. నువ్వు రెస్ట్ తీసుకో వాళ్ళకి. ఒరే ఫోటోలు గట్టా తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టకు, దిష్టి. నాకు ఫోటో తీరా, వాట్సాప్లో స్టేటస్ పెట్టుకుంటాను. మా వాళ్ళందరూ నా ఫ్రెండ్సే, దిష్టి పెట్టరు. ఓయ్ ఇది విన్నావా, ఫ్రిడ్జ్ల మీద రేపటి నుంచి 1000 రూపాయలు ఆఫర్ అంట. మనకి ఏది కలిసి రాదు, ఈ అదవతో సహా.